క్షేత్ర విధి ప్రకారం, ఆ యొక్క దేవాలయ సంకల్ప ప్రకారం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి మూల విరాట్ యొక్క విగ్రహ పరిమాణ ప్రకారం ధూపదీప నైవేద్య సమ సమర్పణ చేయడ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి దేవాలయాన్ని మనకు తోచిన విధంగా సహకరించి అక్కడ గురుస్వాముల యొక్క సహకారాలను ముందుకు తీసుకొని ప్రతి ఒక్క భక్తుడు కూడా మన అయ్యప్ప దేవాలయం ఎక్కడ ఉన్నా, ఈ దేవాలయమే కాదు, మన దేవాలయం కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ అయ్యప్ప దేవాలయం ఉన్నా, ఇక్కడ అయ్యప్ప దేవాలయం కొద్దిగా వెనుకబడి ఉన్న అయ్యప్ప దేవాలయానికి మనం అంత సపోర్ట్ చేసి దాన్ని డెవలప్ చేసే వైపుగా అందరూ ఆలోచించాలని ఈ యొక్క సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. అలాగే జేఏసీ సమక్షంలో నాయన బుచ్చిరెడ్డి గారు ఇచ్చిన సూచన మేరకు రానున్న రోజులలో అయ్యప్ప స్వామి తత్వము, తాంత్రిక పూజ విధానము, తంత్ర మంత్ర యంత్రిక పూజ విధానంలో వర్క్షాప్ కండక్ట్ చేసి Maha Sastha Tantra Peedom ద్వారా మీ అయ్యప్ప భక్తులకు, గురుస్వాములందరికీ కూడా వర్క్షాప్ కండక్ట్ చేయాలన్న ఆలోచన కూడా మన జేఏసీ ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. సో ఇవన్నీ మనం ముందు పెట్టుకున్నాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు సక్సెస్ చేయాలని అంటే బాధ్యత అనేది మన మీదనే ఉంటుంది. మన అయ్యప్ప స్వాములు, గురుస్వాములు, ఎందుకంటే ఒక గురుస్వామి పిలుపునిస్తే ప్రతి గురుస్వామి విలేజ్లో ఉన్న, మండలంలో ఉన్న ప్రతి గురుస్వామికి ఒక శిష్యగణం అనేది ఉంటుంది. పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, వాళ్ళ యొక్క స్థం, వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి. సో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక సమితిగా మారి గురుస్వాములు ముందుకు వచ్చి ప్రతి జేఏసీ మీటింగ్ సక్సెస్ చేసి మనం అనుకున్న ప్రాబ్లమ్స్ని కేరళ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.